హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు టిఫిన్ అయితే మినప్పిండి ఉంది కదండి మనకి, కొంచెం ఈ మినప్పిండి గారెలు వేద్దాం అనుకుంటున్నాను. హోటల్లో మినప్పిండితో గారెలు వేస్తారు. ఇదిగోండి దాంట్లో కావాల్సినవన్నీ కూడా ఇదిగోండి. నేను కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ గారెల పిండిలో ఒక్కొక్కటే వేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి, ఈ క్యారెట్, ఈ ఆనియన్స్, ఇది అల్లం, ఇది కొత్తిమీర. మనం ఇవన్నీ వేసేసుకుని మనం మరి ఇడ్లీ పిండి కదండి, కొంచెం కొంచెం సాల్ట్ ఫస్ట్ వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ఇడ్లీ పిండి గురించి మనం ఏం చేయాలంటే కొంచెం బియ్యం పిండి వేసుకోవాలండి. పట్టుకుంటుంది. బాగా కలిపేసుకున్నాను. ఇవి గారెలు వేసుకున్నాను, క్రిస్పీగా ఉంటాయి. అంటే మన ఇడ్లీ పిండి గురించి కొంచెం 2 స్పూన్లు అలాగా బియ్యం పిండి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇలాగే ఇది బాగా కలుపుకునేటప్పటికి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అప్పుడు మనం గారెలు వేసుకున్నాం. చట్నీ ఇంట్లో ఉంది. చట్నీ రోజు చేసుకోక్కర్లేదు, ఒకసారి చేసుకుంటే 4-5 రోజులు వచ్చేస్తుంది మాకు. అయినా మేమిద్దరమే తింటామండి ఎక్కువ, మా నాన్నగారు నేను తింటాం. ఆ నీళ్ళు తక్కువ అన్నమాట టిఫిన్ తినడం. అప్పుడప్పుడు నేను రోజు కూడా చేయను కదండి, మీకు తెలుసు కదా. ఎక్కువ మేము రాగి జావే తాగుతాం. ఇప్పుడు వేసుకుందాం అండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. బొండలాగానే వేసుకోవచ్చు మనం, గారెలాగానే వేసుకోవచ్చు. ఇందులో మనం వరిపిండి వేసాం కదండి, దాని బదులు మనం కొంచెం రాగిపిండి కూడా వేసుకున్నా హెల్తీగా ఉంటుంది. ఎలాగోలా రాగిపిండి మరి తినడం మంచిది కదండి. బజ్జీల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇది కొన్ని అన్నీ, కొన్ని అయ్యి కొన్ని ఇవి కూడా వేసేస్తాను నేను. చల్లగా ఉంది కదండి, వర్షం ముసాబు అంటున్నారు కదా, తుఫాన్ అంటున్నారు. ఇప్పుడు 9 అయిపోయింది, ఎందుకు అంటున్నాడు మా అబ్బాయి. వాడు తినడు, రోజు ఇలాగా చేయను కదండి. ఏ రోజు మొన్న ఇడ్లీలు 2 సార్లు వేసాను, కొంచెం పిండి ఉంది, వేళ గారెలు బజ్జీల కింద వేసేస్తాను. ఏమైందండి, ఇదిగోండి తిరిగేసాను. ఇదిగోండి మనం తీసేసుకుందాం గారెలు. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక వాయి వేసుకున్నాను. కొన్ని వేస్తానండి, కొన్ని బజ్జీలాగా వేస్తాను. ఎలా మనం తినేయ కదండి. మనం ఇంకోసారి ఇంకొక కొన్ని గారెలు వేసేసుకున్నాక వేసుకోకపోతే పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు మనము. మనకేం వేస్ట్ అయిపోదు కదండి. ఎన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. నేను అసలు రాగిపిండి వేద్దాం అనుకున్నాను, మళ్ళీ మా నాన్నగారు తినరండి ఆయన, అందుకే ఎందుకులే బాబు అని మానేసాను. ఇందులో మనం క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుందండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. హెల్దీ హెల్దీ కదండి క్యారెట్ వేసుకుంటే. తినలేము కాబట్టి ఇలా గారెలు అది తినలేని వాళ్ళు ఇలా చేసేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వేగుతున్నాయి కదా, బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. ఇది రెండు వాయిలు వేసాను కదండి, ఒక వాయ బొండాల్లాగా వేస్తాను, మినప బజ్జీలాగా వేస్తాను. ఈరోజు సరిపోతాయి అన్నమాట. ఇవి కూడా మనం తీసేసుకున్నాను. ఇవి కూడా తీసుకుని కొన్ని మళ్ళీ మినప్పిండివి బొండాలు వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం చిన్న చిన్ని చిన్న బజ్జీలాగా వేస్తాను. బయట మినప హోటల్లో వేస్తారు కదండి మినప్పిండి బజ్జీలు. ఇందులో మనం ఇడ్లీ కదండి నూకుంటే మంచి బాగుంటాయి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఆపేద్దాం. ఇదిగోండి చిన్న బజ్జీలు వేసాను కదండి. ఇదిగోండి మనకి బజ్జీలు కూడా తీసేసుకున్నాం. స్టవ్ కట్టేసాను. ఇవి కూడా మనం తీసేసుకున్నాం.
మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు మా టిఫిన్ వచ్చి గారెలు, కొన్ని మినప పునుకుల కింద బజ్జీలు అనొచ్చు, పునుకులు అనొచ్చు. చూడండి, వేసాను, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇదిగోండి, చూసారా? ఇందులో మనం వేసినవన్నీ అల్లం, క్యారెట్, ఇవి కూడా చూడండి చక్కగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి మినపిండితోటి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండండి. మనం అన్నీ వేసాం కదండి, ఇంకా నేను జీలకర్ర వేయలేదు ఇందులో, మర్చిపోయాను. అందుకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. మర్చిపోకండి, లైక్ చేయండి.